ఏప్రిల్ 20 తారీఖు టీఆర్ఎస్ పార్టీ అంటే BRS పార్టీ రజతోత్సవ సభ చేస్తుంది. దాని గురించి మీ కామెంట్.
ఈ ప్రాంత ప్రజలకు కేసీఆర్ క్షమాపణ చెప్పి, వరంగల్ ప్రాంత ప్రజలకు క్షమాపణ చెప్పి వరంగల్కు రావాలి. 2001లో టీఆర్ఎస్ పార్టీని స్థాపించి తర్వాత ఈ ప్రాంతం అభివృద్ధి కోసం, ఈ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఈ పిల్లలకు ఉపాధి వస్తుంది అనే ఒకే ఒక నినాదంతోనే ఈరోజు ఈ ప్రాంత అభివృద్ధి కోసం చేస్తామని చెప్పి చేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఆయన దళితుడికి ముఖ్యమంత్రి చేస్తానన్నాడు, చేయలేదు. తెలంగాణ రాష్ట్రము ఇచ్చేటప్పుడు సోనియా గాంధీ గారు 16,000 కోట్లు మిగులు బడ్జెట్తో ఈ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఇవాళ 8,20,000 కోట్ల రూపాయలు అప్పులు చేసిండు. మరి ఇవన్నీ మరి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండు? ఇంటికొక ఉద్యోగం అన్నది ఊరికొక ఉద్యోగం కూడా రాలే. ఆయన నింపిన ఉద్యోగాలు ఏంటంటే పోలీసు ఉద్యోగాలు తప్ప ఈ ప్రాంతంలో చేసిన అభివృద్ధి శూన్యము. ఇవాళ ప్రతి వ్యక్తి మీద 2 లక్షల రూపాయలు అప్పు చేసిండు. ఇవాళ సిగ్గు లేక ఇవాళ ఈ ప్రాంతం అభివృద్ధి జరగలే, మాకు ప్రాజెక్టులు రాలే వరంగల్ జిల్లాకు, మా ప్రాంతం అభివృద్ధి జరగలేదు, మరి ఎందుకు ఇక్కడ మీటింగ్లు పెడుతున్నానని అడుగుతున్నా. 22 సంవత్సరాల తర్వాత మరి నువ్వు భారత రాష్ట్ర సమితి అని మార్చుకున్నావు. మరి ఏ పార్టీ అయినా 25 సంవత్సరాలు నిండిన తర్వాతనే రజోత్సవాలు పెడతారు, 25 సంవత్సరాల తర్వాత. మరి నువ్వు పెట్టి బీఆర్ఎస్ పెట్టేమో 3 సంవత్సరాలు, టీఆర్ఎస్ పెట్టేమో 22 సంవత్సరాలు. మరి నువ్వు ఎందుకు వస్తున్నావు? నీది ఏ పార్టీ? ఏ ప్రజలను బాగు చేస్తున్నావు? ఆ రోజు సెంటిమెంట్, ప్రజలను సెంటిమెంట్ లేపి 1200 మంది విద్యార్థులు బలి చేసింది మీ టీఆర్ఎస్ పార్టీ కాదా అని చెప్తున్నా ఈ ప్రాంతంలో. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే ఈ ప్రాంతం కోసమే మీ పార్టీ పుట్టింది. మరి భారతదేశం కోసం పుట్టిందా? మరి తెలంగాణ కోసం పుట్టిందా? ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి రైతుల డబ్బులను, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డబ్బులను ఆ రోజు హర్యానా, పంజాబ్ రాష్ట్రాలలో వందల కోట్ల రూపాయలు వారికి ఇవ్వడం జరిగింది. దయచేసి ప్రజలు గమనించాలి. ఇలా కేసీఆర్ చేసేటువంటి బూటకపు మాటలను ప్రజలు ఎవరు నమ్మకూడదు. అంతకుముందు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు గిరిజనులకు ఫ్రీ విద్యుత్తు 50 యూనిట్లని చెప్పడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుల భేదాలు లేకుండా, తారతమ్యం లేకుండా ఇవాళ ప్రతి ఒక్కరికి 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తుంది. మహిళలకు ఫ్రీ బస్, ఇవాళ 500కే గ్యాస్.
అదేవిధంగా సన్నబియ్య కార్యక్రమం ఇవాళ దేశంలో ఇవాళ బీజేపీ పార్టీ ఉంది. అనేక రాష్ట్రాలలో ఏ రాష్ట్రాల్లోనైనా సన్నబియ్య పథకాన్ని ప్రవేశపెట్టిరా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది బడుగుల కోసమే. ఈరోజు 2 లక్షల రుణమాఫీ, 2 లక్షల లోపు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు చెప్పిన మాటలంటే నీ కొడుకు వస్తే ఎక్కడ పడ్డాడు, నీ బిడ్డ వస్తే ఎక్కడ పడ్డది, కోడలు వస్తే ఎక్కడ ఉంటారు, అల్లుడు వస్తే ఎక్కడ ఉంటాడు, మేము డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తామన్నారు. 10 సంవత్సరాలలో ఎక్కడ డబుల్ బెడ్రూమ్లు కట్టించిర్రు? మరి ఏ ప్రాంత అభివృద్ధి చేసిర్రు? ఏ ముఖం పెట్టుకొని ఈ ప్రాంతానికి వస్తున్నారని నేను అడుగుతున్నా.